హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము tissue బనారస్ శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. లైట్ సీ బ్లూ కలర్ saree అండి. ఇది కంప్లీట్ tissue తో ఉంటుంది. మెటీరియల్ సాఫ్ట్గానే ఉంటుంది కానీ కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్ tissue కాబట్టి. టూ సైడ్స్ ఇలా బార్డరు మన కంప్లీట్ సిల్వర్ జరీతో వస్తుంది. మధ్యలో అంతా క్లాత్ కూడా చూడండి, మొత్తం కంప్లీట్ షైనింగ్తో ఉంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. కింది వైపు పై వైపు సేమ్ బార్డర్ ఉంటుంది. saree అంతా ఉంటుంది. ఇలా మిక్స్డ్ కలర్లా కనిపిస్తుంది మనకి, tissue అంతా మిక్స్ అయింది కాబట్టి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది మనకు ప్లెయిన్గా వస్తుంది, tissue కాకుండా ప్లెయిన్ మనకు క్రేప్ బ్లౌజ్ లాగా వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా క్రేప్ లాగా వచ్చింది. దీనికి ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి. saree కలర్ లైట్ ఉంది కాబట్టి బార్డర్ వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్, సెమీ కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఇది బ్లౌజ్ అండి. saree కలర్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. పీచ్ అండ్ పింక్ మిక్స్డ్ కలర్లో ఉందండి ఈ saree. దీనికి బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, కాకపోతే ఇంతకుముందు శారీకి దీనికి కొంచెం డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అనేది. మధ్యలో బుటీ కూడా ఇది మనకు ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది బుటీ. ఇది tissue బనారస్ saree అండి. పళ్ళు చిన్న పళ్ళు వస్తుంది, ఇలా క్రాస్ లైన్స్తో డిజైన్ వచ్చి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూడండి, సింగిల్ కలర్ వచ్చింది, పింక్ కలర్. ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా బుటీ వచ్చింది. ఇది బ్లౌజ్. saree కలర్కి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి లైట్ వైలెట్ కలర్లో ఉందండి. ఈ sarees అన్నీ కూడా పేస్టల్ షేడ్లోనే వచ్చాయి. దీనికి border two sides same border ఉంది, మధ్యలో బుటీస్. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళునే వస్తుంది వీటికి. బ్లౌజ్ డార్క్ కలర్ వస్తుంది, single colour dark violet colour వచ్చింది. అంటే డార్క్ అంటే saree కంటే కొంచెం డార్క్ ఇట్లా.
ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి గ్రీన్ షేడ్లో ఉందండి, పిస్తా గ్రీన్. దీనికి టూ సైడ్స్ బార్డరు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇంతకుముందు శారీస్కి దీనికి డిఫరెంట్గా వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్తో వచ్చింది. దీనికి మధ్యలో బూటీ ఇలా ఒక బంచ్ లాగా, ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది గోల్డ్ జరీ కానీ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది బార్డరు. పళ్ళు, బ్లౌజ్ వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. ఈ saree లైట్ లావెండర్ షేడ్లో ఉంది. దీనికి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. సిల్వర్ ఫినిషింగ్ లాగా ఉంది, గోల్డ్ జరీ బార్డరే. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి మనకు వైలెట్ షేడ్లో వచ్చింది. ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి పీచ్ కలర్లో ఉందండి. దీనికి టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా బుటీస్, బార్డర్ మధ్యలో ఇలా క్రీపర్ డిజైన్తో వచ్చింది. కింది వైపు కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 19,700 రూపీస్ అండి. tissue బనారస్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, కోరా tissue. దీనికి క్లాత్ వచ్చేసి మనకు కంప్లీట్ tissue కోరా లాగా ఉంటుంది, ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మధ్యలో అంతా ఇలా లైన్స్ వస్తాయి, చిన్న బుట్టి వస్తుంది. బార్డర్ వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్తో బార్డర్ వచ్చింది. పింక్ కలర్కే కానీ కొంచెం సింగిల్ షేడ్లో బార్డర్ వచ్చింది. బార్డర్లో ఇలా డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. మధ్యలో బుటి, సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుందండి. లైన్స్ వచ్చేసి saree కలర్ బ్లౌజు బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి గ్రీన్ కలర్ tissue బనారస్ అండి, కోరా tissue. దీనికి మధ్యలో కలర్ వచ్చేసి మనకు tissue మిక్స్ అయింది కాబట్టి కలర్ డిఫరెంట్గా ఉంది. బార్డర్ వచ్చేసి సింగిల్ కలర్ వచ్చింది, పిస్తా గ్రీన్ కలరు. మధ్యలో సెల్ఫ్ లైన్స్ వచ్చాయి గోల్డ్ జరీతోటి. చిన్న బుటీ వచ్చింది. ఈ బుటీ వచ్చేసి చీర మొత్తం ఇలాగే ఉంటుందండి బుటీ. బార్డర్ కూడా ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇలా లైన్స్ వచ్చేసి వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఇది దీంట్లో tissue మిక్స్డ్ తోటి ఇది మధ్యలో కలర్ కొంచెం మారింది. బార్డర్ వచ్చేసి సింగిల్ కలర్లో ఉంది. చీర నిండా ఇలా బుటీ వచ్చేసి గోల్డ్ జరీతోటి లైన్స్ వచ్చాయి. చిన్న లైన్స్ అవి మనకు సెల్ఫ్ కనిపించకుండా ఉన్నాయి. పై వైపు కింద వైపు సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇలా వచ్చేసి లైన్స్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవండి tissue బనారస్ శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. మీకు వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station అండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.